నా కొడుక్కి సంబంధం కుదురుతుందా మరి?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోబీ ఎలా తయారు చేయాలనో చెప్తాను.
ఏ సంబంధం మంచిదవుతుందో
ఈజీగా ఇంట్లోనే చేసుకొని తినచ్చు.
దేవుడి అదృష్టంలో అదే ఉందంటారు.
బయట ఫాస్ట్ ఫుడ్ తినకుండా పిల్లలకు ఇంట్లోనే చేయొచ్చు బాగా.
మీకు మేలు చేయాలి.
ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఇలా.
మీరైతే అర్థం చేసుకున్నారు,
ఆ తర్వాత కలర్ కోసము
భగవంతుడు అందరికీ ఈ జ్ఞానాన్ని
ఏ గోడను ఏమంటావు?
కొంచెంగా కొంచెం కలరు,
ఎవ్వరూ తాము చేస్తున్న పనికి
గోడనేం గీటద్దు.
కింద పడినాము అందరం వాటర్ బుర్రలో పడి అందరు కింద పడినాము.
ఆ తర్వాత కొంచెం శనగపిండి,
వాడు తాగుతా ఉంది. వీపంతా దొబ్బ రక్తం
కొంచెము గరం మసాలా,
అందరూ వచ్చి ధాన్యం ఇచ్చి వెళ్ళారా?
అయిపోయి కట్టేసింది.
తెలుసు కదా బాబు. సలీం బాయ్ ఇంకా రాలేదు.
ఏంది అయిపోయింది నాకేం
సలీం వాటా ధాన్యం లేకుండా ఈ రోజు ఇల్లు వెలగదు, వంట అవ్వదు. తాత్యా, వెళ్ళి మూడు తిరగలు తీసుకురా.
కొంచెం సాల్ట్,
వాడు ఏడున్నాడు తెలుసా? స్కూటీలో ముందు పడినాడు. లాస్ట్ పడినా
కొంచెము కార్న్ ఫ్లోర్,
ఎట కనపడితే వాడు వెళ్ళిపోయినాడు అడుగు కనపడలే స్కూటీలో. మా నాన్న వీడు స్కూటీలో.
నువ్వు దూకినావా?
నేను దుంగి దుంకలే, అట దుంకలే, వెనక్కి రాయింది.
ఇట్లా కలిపి పెట్టుకోవాలి.
నేను వెనక్కి పడినా. మా అమ్మ మా అమ్మ పడింది ఫస్ట్. తర్వాత నేను రాయల మీద పడినా, బండరాయల మీద పడినా. నాకేం తగలలే. వాడే స్కూటీ కింద పడినాడు. మా నాన్న మా నాన్న కాలు కింద స్కూటీ కింద ఉంది.
వాటర్
మళ్ళీ ఇంటికి వచ్చినాక మా నాన్న మళ్ళీ కింద పడినాడు రా.
గ్లాస్ వాటర్ పోసి ఇట్లా కలిపి పెట్టుకోవాలి.
ఇంకా ఎంత ఈ పొద్దు తేదీ ఈరోజు?
పీకే పంతొమ్మిది
పంతొమ్మిదా పద్దెనిమిదా?
హాలిడేస్, పద్దెనిమిది హాలిడేస్. మాకు ఈ రోజు నుంచి హాలిడేస్.
ఎన్ని రోజులు?
Two months,
నువ్వు సార్కు చెప్పి
తర్వాత
two months,
పోయి
గోబీ
three months, three months.
గోబీని వేడి నీళ్ళల్లో పోసి ఇట్లా
సార్కు చెప్పి నా ముందర
మనోడు ఏడున్నాడు బాబు?
ఈరోజు చేస్తావా? శుక్రవారం శని.
వేడి నీళ్ళల్లో ఇట్లా చేయడం వల్ల వీటిలో ఉన్న బ్యాక్టీరియా, చిన్న చిన్న పురుగులు అంతా పోతాయి.
అది అది.